ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 21వ తేదీన అయితే యొక్క మేష రాశి వారికి 500 కోట్లకి అధిపతి అయితే కాబోతున్నారు. కనుక వీరికి అదృష్టం అనేది ఎలా వరించబోతుంది, వీరికి గ్రహాలు అనేవి ఏ విధంగా మార్పు చెందబోతున్నాయి, అలాగే యొక్క మేష రాశి వారి గ్రహ బలం ఎలా ఉండబోతుంది, గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ప్రతి నెలలో కూడా గ్రహాల సంచారం కారణంగా అన్ని రాశుల వారి జాతకాలు అనేవి మారుతూ ఉంటాయి. ముఖ్యంగా మనం గనక చూసుకున్నట్లయితే వేద జ్యోతిష్యం శాస్త్రం ప్రకారం ఖగోళ గ్రహాల్లో ఒక నిర్దిష్ట సమయంలో అయితే ఈ యొక్క రాశి సంచారం చేస్తూ అనుకూల మరియు ప్రతికూల ఫలితాలను కలగజేస్తూ ఉంటాయి. ప్రధానంగా మనకు రాత్రివేళ వెలుగును ప్రసాదించే చంద్రుడు మనసుకు కారకుడు. మన మనసును చంచలంగా ఉన్న, స్థిరంగా ఉన్న అందుకే చంద్రుడే కారకుడు అవుతాడు. ఆయన రాశుల్లో కాకుండా నక్షత్రాలు సంచరిస్తూ ఉంటాడు. ఏ నక్షత్రంలో సంచార దశలో ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన రాశుల సంచారం చేసినట్లుగా ఈ యొక్క జ్యోతిష్య పండితులు భావిస్తూ ఉంటారు. ప్రస్తుతం చంద్రదేవుడు నీడ గ్రహమైనటువంటి రాహు స్వంత నక్షత్రమైన స్వాతిలో సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క ప్రభావం అనేది ఈ యొక్క రాశి వారిపైన ఎక్కువగా ఎఫెక్టు అనేది పడుతుంది. అది కూడా చాలా లక్కీ రాశి అని చెప్పుకోవచ్చు. ప్రభావం అనేది ఉండబోతుంది. వాటిలో రాశి ఏ రాశి అంటే మొట్టమొదటి రాశి మన మేష రాశి. ఇక ఈ రాశి వారి యొక్క వారికి రాబోయే రోజుల్లో పట్టిందల్లా బంగారం అయితే కాబోతుంది. గ్రహ బలం మీకు తోడుగా ఉండబోతుంది. మీరు పడుతున్న కష్టానికి గ్రహాల అనుకూలత వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెండ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు మందు కూడా ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. ఎటువంటి సమస్యలకైనా వనమూలికతో వైద్యమైతే చేయబడును. ఇక వివరాలకు వెళ్తే గనక.
ఇక ఈ మేష రాశి వారికి అయితే రాబోయే రోజుల్లో అయితే ఊహించని పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. జీవితంలో అద్భుతమైన పరిమాణాలు ఉంటాయి. కుటుంబంలో ఉన్నటువంటి విభేదాలు ఏమున్నా, ఒకవేళ కుటుంబంలో ఉన్నట్లయితే గనక అటువంటి విభేదాలు మళ్ళీ మీ కుటుంబ సభ్యులు గుర్తు పెట్టుకోండి. ఇలాంటి విభేదాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. మళ్ళీ మీరు యొక్క కుటుంబ సభ్యులతో కలుస్తారు. మీకున్న కష్టాలు చంద్రుడు తొలగింపజేస్తాడు. ఇక ఈ యొక్క రాశి వారికి అదృష్టం అనేది వరించబోతుంది. కనుక ఈ రాశి వారికి అదృష్టం అనేది ఎలా వరించబోతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని ఎలా ఉంటుందో గమనిద్దాం. వీరు ఎవరైనా కష్టాలు ఉంటే వారికి సహాయం చేయటానికైతే ముందుంటారు. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే గనక చూస్తూ మాత్రం ఉండలేరు. వీరికి తోచిన సహాయం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను పొందాలని, ఎక్కువగా అందరినీ కూడా ఆకట్టుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు, గౌరవం అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి దాన ధర్మాలు చేసే అలవాటు చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పనులు చేసినా కానీ సక్రమంగా చేస్తూ ఉంటారు. అన్నిట్లో కూడా విజయాన్ని అయితే సాధిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశివారు దాన ధర్మాలు చేయటం వంటి పనులు ఎక్కువగా చేయడం అనేది చాలా ఇష్టపడుతూ ఉంటారు. నియమబద్ధంగా చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని కూడా వీరు చేస్తారు. చేసిన పనికి ప్రతిఫలం కూడా బాగుంటుంది. ఇక వీరు బంధాలకి అనుబంధాలకి చాలా విలువను కూడా ఇస్తూ ఉంటారు. వీరికి ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలైతే గోచారిస్తున్నాయి. ఇక ఈ యొక్క రాశి వారికి అద్భుతమైన ఫలితాలైతే ఈ మేష రాశి వారు పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఆగస్టు 21వ తేదీన గురువారం రోజున అయితే వీరు ఖచ్చితంగా అదృష్టం అనేది మారబోతుంది. ఇక రాబోయే రోజుల్లో గ్రహాలు అనుకూలించడం వల్ల గోచార గ్రహస్థితిని అనుసరించే జీవితం అనేది పూర్తిగా చేంజ్ కావడం అనేది జరుగుతుంది. ఇక కటిక దరిద్రాన్ని అనుభవించినటువంటి వారైనా ఎవరైనా సరే ఇక ఇప్పటి నుండి వీరికి రాజయోగం అనేది అదృష్టవంతులుగా మారే అవకాశం అయితే ఉంది. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు దుష్ట శక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. గ్రహ దోషాలు, పాపాలు, శాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇంతటి అదృష్టం పట్టడానికి కారణం ఏంటి అంటే ప్రతిరోజు కూడా మనకి కలిగేటువంటి ఫలితాలు గ్రహాలు అనుసరించి ఉంటాయని మనం చెప్పుకున్నాం. అయితే ప్రస్తుతం అయితే ఉన్నటువంటి గ్రహస్థితి అనుకూలించడం వల్ల ఈ యొక్క మేషరాశి వారి ఫలితాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇటువంటి గ్రహస్థితి కొన్ని రాశుల వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు పొందితే మరికొన్ని రాశుల వారు ప్రతికూల ఫలితాలు, అలాగే కొన్ని రాశుల వారు మిశ్రమ ఫలితాలు పొందేందుకు అవకాశం అయితే ఉంటుంది. అయితే గ్రహస్థితులు ఎప్పటికప్పుడు తమ గ్రహస్థితిని మార్చుకుంటూ ఉండటం వల్ల ఫలితాలు అనేవి ఎప్పటికప్పుడు చేంజ్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. వీటి ప్రభావం వలన ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. అయితే ఎప్పుడైతే గ్రహస్థితి అనుకూలిస్తుందో అప్పుడు ఈ యొక్క మేషరాశి వారు మట్టిని పట్టినా కూడా బంగారం అయితే అవుతుంది. ఇక అటువంటి పరిస్థితి అయితే ఈ మేషరాశి వారికి రాబోతుంది. క్షణం క్షణం వారి జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. ఇక మీరు జీవితంలో ఎప్పుడు చూడని సంపద కూడా చూస్తూ ఉంటారు. అది ఎలా అవుతుందంటే ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఎన్నో న్యూస్లు కూడా చూసాము, విన్నాము. రాత్రికి రాత్రే ధనవంతులు అయ్యారు, జీవితం మారిపోయింది అని ఇటువంటి వార్తలు వింటూ ఉంటాం. ఇలా ఎలా జరుగుతుంది అంటే ఖచ్చితంగా మనకు గ్రహాల, రాశుల, నక్షత్రాలు అన్నీ కూడా అనుకూలించడంతో పాటు కాస్త దైవ అనుగ్రహం కూడా తోడవుతుంది. కనుక ఈ యొక్క మేషరాశి వారిపై ప్రత్యేకమైన భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ఇక లక్ష్మీదేవి కటాక్షం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ రాశి వారు లక్ష్మీ కటాక్షం పొందుతారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా లక్ష్మీదేవి కటాక్షంతో వీరు రాత్రికి రాత్రే కోటేశ్వర్లు అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ధనవంతులు అయితే అవుతూ ఉంటారు. ఇక గ్రహాలు అనుకూలించినప్పటికీ కూడా మీకు కొద్దిగా కర్మ ఫలితం అనేది కూడా ఉంటుంది. మీరు మంచి కర్మలు చేస్తే ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటీశ్వర్లు అయితే అవుతారు. ప్రకృతి మీకు ఎప్పుడు కూడా అనుకూలత ప్రసాదిస్తుంది. ఎదుటి వారికి మంచి చేయాలి అనే విషయాన్ని మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. దీనినే కర్మ ఫలితం అంటారు. ఇక మన కర్మ ఫలితాలు తొలగించుకోవాలంటే పేదవారికి అన్నదానం, దాన ధర్మాలు చేయటం వల్ల మన యొక్క కర్మ ఫలితాలు అనేవి కొంతవరకు అయితే తీరుతాయి. ఇక ఇలా చేయటం వల్ల మీ యొక్క ధన రాబడికి సంబంధించినటువంటి వృత్తి ఏదైతే ఉంటుందో మీ పై అధికారాల ప్రశంస అందుకోవడంతో పాటు అందులో మీరు రాణిస్తారు. అలాగే అధిక ధన లాభాన్ని కూడా పొందుతారు. అయితే ఈ రాశి వారి వ్యక్తులు అన్నిటిలో కూడా పట్టిందల్లా బంగారం అయితే అవుతుంది. ఎటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే, చిన్న వ్యాపారస్తులైనా సరే మీకు సమయం అయితే అనుకూలించడం వల్ల అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో ఎవరైతే కొంత వ్యాపారం ఇన్వెస్ట్ చేస్తారో వారికి కూడా అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ధనాన్ని దాచుకోవడానికి ఎవరైతే బంగారం పైన పెట్టుబడి పెడతారో వారికి అనుకూలంగా అయితే ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలిస్తుంది. విద్యార్థులకి ఈ సమయంలో ఏకాగ్రతతో చదవలసి అయితే ఉంటుంది. దాని ద్వారా మీరు అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ సమయంలో మీకు అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారు పెద్దలను గౌరవించాలి. అలాగే వారు చెప్పిన మాట ఒకసారి విని తగ్గట్టుగా నిర్ణయం తీసుకుంటే మీకు అన్నిట్లో కూడా విజయాన్ని అయితే సాధిస్తారు.
ఇక ఈ రాశి వారికి గ్రహాల అనుసరించడం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీరు చేసే పనులలో అధిక లాభాలు అయితే వస్తాయి. కనుక ఈ యొక్క రాశి వారికి 500 కోట్లకి అధిపతికి అయితే అవుతారు. ఇక మీరు పట్టిందల్లా అయితే బంగారం అయితే అవుతుంది రాశి వారికి.